మాటను పెట్టారు. అదే మాటను నేను మీ ముందుకు తీసుకొని వచ్చాను. సహోదరులారా, మనమందరం కూడా యెరూషలేము యాత్రలో ఉన్నాము. మనము దేవునిని ఎదుర్కోవటానికి వెళుతున్నాము. Yes or no? Yes. అందరం కూడా మనము ఒక ప్రయాణంలో ఉన్నాం, జర్నీలో ఉన్నాం. మనము ఇంకా పూర్తిగా మనం వెళ్ళాల్సినటువంటి ప్లేస్కి మనము వెళ్ళలేదు, బయలుదేరాం, లగేజ్ పట్టుకున్నాము, మనము బయలుదేరాం, సిద్ధపడిపోయాం, నడుస్తూ ఉన్నాం ఆత్మీయ యాత్రలో. మనము చేరవలసిన గమ్యస్థానం ఏది అంటే పరలోకం. ఆ పరలోకానికి వెళ్ళేంత వరకు కూడానంట మనమంట దేవుడు మనకు ఒక అద్దాన్ని ఇచ్చాడు. ఏంటి ఆ అద్దము అంటే పరిశుద్ధ గ్రంథమే ఆ యొక్క అద్దము. ఈ యొక్క అద్దంలోనంట ప్రతిరోజు కూడా మనము మన యొక్క ముఖాన్ని చూసుకోవాలంట. అనగా మన యొక్క హృదయాన్ని చూసుకోవాలి. మేము మందిరానికి వెళుతున్నాం కదండి, మేము మంచిగా ఉన్నాం కదా, పాటలు పాడుతున్నాం కదా, వాక్యం చదువుతున్నాం కదా, అన్నీ బాగానే ఉన్నాయి కదా అని ఎప్పుడు అనుకోవద్దండి. మనకు తెలియనటువంటి మాలిన్యం ఎంతో మనకు అంటుతూ ఉంటుంది. మనము వెళ్ళేటువంటి స్థలాల్లో, మన గృహాల్లో, మనము మాట్లాడే మాటల్లో, మనము నడిచేటువంటి నడకల్లో, మన తలంపుల్లో, మన ఆలోచనల్లో మనకు తెలియకుండానే ఎంతో మాలిన్యం మనకు చేరుతూ ఉంటుంది. దేవుని యొక్క వాక్యం దగ్గరికి వచ్చేసరికంటే వాక్యము నీకు వినబడినప్పుడు ఎవరు నీతో చెప్పక్కర్లేదు, ఇదిగో పలానా సహోదరి నువ్వు ఈ యొక్క లోపంలో ఉన్నావు కదా అని నీతో ఎవరు చెప్పక్కర్లేదు. వాక్యం ఆటోమేటిక్గా దైవజనుడు మాట్లాడుతున్నప్పుడు అది నీ ముందు చూపిస్తుందట. ఇదిగో దీనికి సరిపోతుందని నీ యొక్క హృదయం అని నిన్ను అడుగుద్దంట. అంటే దేవుడు అంటున్నాడు, నీవు సిద్ధపడు అని. నీవు గనక దేవుని యొక్క వాక్యం నీకు చూపిస్తున్నట్లుగా నీ బ్రతుకును మార్చుకోగలిగితే నీవు సరాసరి నీవు చేరవలసిన గమ్యస్థానమైన ఆ పరలోకానికి ఆటంకం లేకుండా చేరిపోతావు. ఒకవేళ నీవు బ్రతికుండగా దేవుని రాకడ వస్తే నీకు డోకా లేదు, నీ సీట్ కన్ఫామ్ అయి ఉంది అక్కడ, నువ్వు వెళ్ళిపోతావు. ఒకవేళ దేవుని రాకడ రాక మునుపే నీవు చచ్చిపోయే దినం వస్తే ఖచ్చితంగా నీ యొక్క ఆత్మ పరలోకానికి వెళ్ళిపోద్ది. ఎందుకంటే దేవుని యొక్క వాక్యానికి సరిపడ హృదయాన్ని నీవు కలిగి ఉన్నావు గనుక. సహోదరులారా, మనము సిద్ధపడాలి. దేవుడంట, దేవుని యొక్క వాక్యం అంట గొడుగు లాంటిదంట. గొడుగు మనం అందరం కూడా యూస్ చేస్తున్నాం. చాలా జాగ్రత్తగా నా మాటలు ఆలకించండి. గొడుగును మనం అందరం కూడా యూస్ చేస్తున్నాం. అది ఓన్లీ వర్షానికే ఉపయోగపడుతుందా, లేకపోతే ఎండకు కూడా ఉపయోగపడుతుందా? ఎండకు కూడా ఉపయోగపడుతుంది. నేనేమంటున్నానంటే దేవుని యొక్క వాక్యము మనకు చెప్తూ ఉంది. ఏంటో తెలుసా? నీ ప్రవర్తన నీకు గొడుగులాగా పనిచేస్తుంది. నీ ప్రవర్తన నీకు గొడుగులాగా పనిచేస్తుంది. అంటే వర్షము అనగా ఆ వర్షం పడుతున్నప్పుడు, అంటే శ్రమ, కష్టం నీవు అనుభవిస్తున్నప్పుడు, ఇరుకులో ఇబ్బందిలో నీవు ఉన్నప్పుడు నీ ప్రవర్తన నీకు గొడుగులాగా కావలి కాస్తుంది.
ఎట్ the same time ఎండ నుంచి కూడా గొడుగు మనలను కాపాడుతుంది. అంటే నీవు చేరాల్సినటువంటి గమ్యస్థానానికి ఎన్ని కష్టాలు వచ్చినా దేవుడు దానిని చివరకు నిన్ను గురి చేరుస్తాడు, నీ గురి దగ్గరకు నిన్ను తీసుకుని వెళతాడు. దానికి ముఖ్యంగా నీకు కావాల్సింది గొడుగు లాంటి నీ ప్రవర్తన. నీవు ఎన్ని సంవత్సరాలు మందిరం చుట్టూ తిరిగావు, నీవు ఎంతెంత కానుక ఇచ్చావు అని దేవుడు చూడడండి. నీవు ఇహ సంబంధంగా దీవించబడాలి అన్నా, పర సంబంధముగా దీవించబడాలి అన్నా నీ ప్రవర్తన నీకు గొడుగులాగా పనిచేస్తుంది. నీవు పరలోకానికి వెళ్ళటానికి నీ ప్రవర్తన ఉపయోగపడుతుంది, పరలోకానికి వెళ్లకుండా చేయటానికి కూడా నీ ప్రవర్తన కారణమవుతుంది. నీవు ఇహ సంబంధంగా దీవించబడటానికి నీ ప్రవర్తన ఉపయోగపడుతుంది, ఇహ సంబంధముగా నీవు నాశనం అవటానికి కూడా నీ ప్రవర్తన ఉపయోగపడుతుంది. సహోదరులారా, దేవుని ప్రేమను కలిగి దేవుని ప్రేమతో ప్రేరేపితురాలనై నేను మీకు చెప్తూ ఉన్నాను. ఎంతమంది బిడ్డలైతే ఇక్కడ ఉన్నారు, వాక్యానికి ఎవరు అతీతులు కాదు, మీరు కాదు, నేను కాదు. ప్రభు వాక్యం మనందరితో మాట్లాడుతుంది, మీతో మాట్లాడుతుంది అంటే మనతో మాట్లాడుతుంది దేవుని యొక్క వాక్యం. మన ప్రవర్తన చాలా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం వింటున్నాం. ఆ వాక్యాన్ని విన్నప్పుడు నచ్చిన వాక్యం అయితే ఆమేనని అరుస్తున్నాం, నచ్చని వాక్యం అయితే సణుగుకొని గొనుక్కొని వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నాము. నేనేమంటున్నానంటే అలాగ వెనక్కి వెళ్ళిపోయి సనుక్కొని గొనుక్కొని సరిచేసుకోకుండా మనం ఎప్పుడు ఉండకూడదు. మనము దేవుని బిడ్డలం కదా, దేవుని మాటను మనం ఖచ్చితంగా ఆలకించాలి. దేవుడు అంటున్నాడు, నీవు దీవించబడాలి అని, మరి పరలోకానికి వెళ్ళాలి అనే ఆశ నీకుంటే నీ ప్రవర్తనను నీవు చక్కదిద్దుకో. అలాగనే నీవు ఈ యొక్క భూ సంబంధంగా కూడా దీవించబడి ఉన్నతమైన స్థాయిలోనికి రావాలి అంటే నీ ప్రవర్తన అనేది చిన్న బిడ్డల దగ్గర నుంచి ప్రారంభమవుతుంది. ఇది పెద్దవారికి చెప్తున్నారు వాక్యం అని ఎవరు అనుకోవద్దు. చిన్న పిల్లలు, యవ్వనస్తుల దగ్గర నుంచి చెప్తున్నాను. ఇంకా చిన్న పిల్లలు, యవ్వనస్తులు కాకుండా ఊహ తెలిసినటువంటి బిడ్డలందరూ కూడా మీ ఆశీర్వాదం దేని మీద ఆధారపడి ఉంది అంటే మీ ప్రవర్తన మీద ఆధారపడి ఉంది. మీరు మంచి ప్రవర్తనను కలిగి ఉంటే దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని అంచెలంచెలుగా ఆశీర్వదిస్తాడు. తల్లిదండ్రుల ప్రవర్తన మంచిదైతే వారి బిడ్డలు చాలా ఆశీర్వాదకరంగా ఉంటారు, చాలా దీవెనకరంగా ఉంటారు. చాలామంది బిడ్డల జీవితాలు శాపగ్రస్తమై ఉంటా ఉంటాయి. కనబడని రోగాలు కావచ్చు, లేకపోతే వారికి ఏ దారి లేక ఏ శాపం వారిని వెంటాడుతుందో తెలియక ఎంతోమంది తల్లిదండ్రులు హాస్పిటల్ చుట్టూరు, లేకపోతే ఇంకెక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. నేనేమంటానంటే, ఒక బిడ్డలు ఏదైనా శాపాన్ని అనుభవిస్తున్నారు అంటే వారి తల్లిదండ్రులు, వారి పితరులు చేసిన పాపాలు ఖచ్చితంగా వారిని వెంబడిస్తున్నాయి అనే విషయాన్ని ఎప్పుడూ మీరు మర్చిపోవద్దు. దేవుని యొక్క వాక్యమే సెలవిస్తుంది, తండ్రుల దోషాన్ని బిడ్డల ఒడిలో నేను వేస్తాను అని ప్రభు చెప్తున్నాడు. నీ బిడ్డలు బలహీనులైనప్పుడు, నీ బిడ్డలు ఎందుకు పనికిరాని వారిగా ఉన్నప్పుడు, వారికి ఏ భవిష్యత్తు దొరకనప్పుడు ఎప్పుడైనా ఆలోచన చేశారా? నా ప్రవర్తన బాగుందా? నా యొక్క భార్య, నా భర్త ప్రవర్తన బాగుందా? మేము మా పిల్లలకు ఆశీర్వాదకరంగా ఉన్నామా? మా బిడ్డలకు శాపాలు తెచ్చేటువంటి వారిగా ఉన్నామా?
ఒక సహోదరుడు అంటున్నాడు, నా తల్లిదండ్రులే నాకు శాపం అండి, నా తల్లిదండ్రులే నాకు శాపం, నాకు వేరొక శాపం లేదు, నా బ్రతికి ఇలా అయిపోవడానికి నా తల్లిదండ్రులే కారణమండి అని. నిజమే, తల్లిదండ్రులు చేసే ప్రతి తప్పు కూడా, ప్రతి ఒక్క ఆయాసమైనటువంటి క్రియ కూడా దేవుడు వారి బిడ్డల ఒక్క ఒడిలో వేస్తారట. వాళ్ళకి ఏ దారి దొరకదండి, వారు ఎవరితో కూడా ఉన్నతమైన స్థాయిలో పిలువబడరు. నీవు ప్రార్థనా పరుడువై, యథార్థవంతుడవై, యథార్థవంతురాలవై నిత్యము కూడా దేవుని సన్నిధిలో సిద్ధపడుతూ నీ ప్రవర్తనను నీవు సరిచేసుకోగలిగితే కనుక నీ బిడ్డలను ప్రభువే ఆశీర్వాదమునకు వారసులుగా మారుస్తాడు. నీవు నీ బిడ్డలకు ఆస్తిని అంతస్తులను ఇవ్వక్కర్లేదు. నీవు మంచి ప్రవర్తనను కలిగి భూమి మీద నీవు కొనసాగు చాలు, తప్పకుండా దేవుడు నీ బిడ్డలను ఆశీర్వదించి దీవిస్తాడు. దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది కదా, సామెతల గ్రంథము 16వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం.
చెడుతనమును విడచి నడుచుటయే
చెడుతనమును విడిచి నడుచుటయే
యథార్థవంతులకు రాజమార్గము.
యథార్థవంతులకు రాజమార్గము.
తన ప్రవర్తన కనిపెట్టువాడు
ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి, బైబిల్ చదవటం రాని వారు కూడా ఈ మాటను ఒకసారి జాగ్రత్తగా ఆలకించండి. ఇది ఒక దైవజనుడో దైవజనురాలు చెప్తున్న మాట కాదు, దేవుడు చెప్తున్నటువంటి మాట. చదువు.
తన ప్రవర్తన కనిపెట్టువాడు
తన ప్రవర్తన కనిపెట్టువాడు
తన ప్రాణమును కాపాడుకొనును.
తన ప్రాణమును కాపాడుకొనును. చాలు చాలు. తన ప్రవర్తనను కనిపెట్టుకునివాడు అంటే ఇంకొకళ్ళు వచ్చి నీ ప్రవర్తన ఇలా ఉంది, నువ్వు సరవు అని చెప్పి ఇంకొకళ్ళు చెప్తే నువ్వు సరైతే గొప్పతనం కాదు. తన ప్రవర్తనను తానే కనిపెట్టుకున్నటువంటి వాడంట ఏం కాపాడుకుంటాడంట అంటే ఆత్మ సంబంధముగాను శరీర సంబంధముగా కూడా తన ప్రాణాన్ని, అంటే నీవు నరకంలోనికి పోకుండాను నీ ప్రవర్తన నిన్ను కాపాడుతుంది. ఇహ సంబంధముగా నీ ప్రాణాలను, నీ కుటుంబం యొక్క ప్రాణాలను పోగొట్టుకోకుండా కూడా నీ ప్రవర్తన నీకు ఉపయోగపడుతుంది అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. నేనంటాను, ప్రతి ఆశీర్వాదం కూడా మన ప్రవర్తన మీదే ఆధారపడింది. వాక్యానికి ఎవరు అతిథులు కాదు, అది నేనైనా మీరైనా. మన ప్రవర్తన మంచిదైనప్పుడు దేవుడు మన ప్రాణాలను, మన బిడ్డల ప్రాణాలను కాపాడుతాడండి. నిజమండి, మంచి ప్రవర్తనను మనము కలిగి ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అలాగనే యెషయా గ్రంథము 57వ అధ్యాయము 18వ వచనాన్ని కూడా చదువుకుందాము. 57:18.
నేను వారిని
నేను వారి ప్రవర్తనను చూచితిని, వానిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇది ఒక వాగ్దానం కూడా. దేవుడంట మనం బలహీనులుగా ఉన్నప్పుడు, మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవుడు ఏం చూస్తాడంట? మన ఇబ్బందిని చూస్తాడా?
మనకున్న కష్టాన్ని చూస్తాడా? ఏం చూస్తాడు? ఈ వాక్యానుసారంగా చూస్తే ఏం చూస్తాడు? ఆయన మన ప్రవర్తనను చూస్తాడంట. నీ ప్రవర్తన మంచిదైనప్పుడు నీవు రోగముతో ఉన్నా, నీవు బాధతో ఉన్నా, నీవు కష్టాల్లో ఉన్నా, నీవు ఇరుకుల్లో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా, నీ ప్రవర్తన మంచిదైనప్పుడంట దేవుడంట నీ ప్రవర్తనను బట్టి దేవుడు నీకు సహాయం చేస్తాడంట. సహోదరులారా, మన ప్రవర్తన ఎలా ఉంది? మనం ఎలా నడుస్తూ ఉన్నాము? మనం ఎలా నడుస్తూ ఉన్నాము? మనకు ఒక సాక్ష్యం ఉందా? మన కోసం ఎవరైనా మంచిగా మాట్లాడుకుంటున్నారా? మన కోసం ఎవరైనా సంతోషపడుతున్నారా? మన కోసం ఎవరైనా దుఃఖపడుతున్నారా? దేవునికి సంతోషం కలిగించే బిడ్డలుగా ఉన్నామా? దుఃఖం కలిగించే బిడ్డలుగా మనం ఉన్నామా? ఒకసారి ఆలోచన చేయండి. దేవుడు అంటున్నాడు, నీవు రోగగ్రస్తుడవై రోగగ్రస్తురాలవై ఉన్నప్పుడు దేవుడంట తప్పకుండా స్వస్థపరుస్తాడు. స్వస్థపరచడం ఆయన నైజం, దీవించడం ఆయన యొక్క నైజం. ఆయన చెయ్యగలడు, ఇవ్వగలడు, ఏదైనా చేయగలిగినటువంటి దేవుడు ఆయన. ఆయన చేస్తాడు. కానీ చేసే ముందంట నీ ప్రవర్తన ఎలా ఉందో ఖచ్చితంగా చూస్తాడు. ఆయన చూసినప్పుడు మన ప్రవర్తన బాగోలేదనుకోండి, మనకు సహాయం చేస్తాడా? ఏమండి, మనం ఎవరికైనా సహాయం చెయ్యాలి అనుకున్నామండి. ఇప్పుడు మీరే ఎవరికైనా సహాయం చేయాలి అనుకున్నారు. మీరు సహాయం చేసేవాడు యోగ్యుడై ఉన్నప్పుడు వారి ఇప్పుడు తాగుబోతోళ్ళు వచ్చి చాలామంది మనల్ని చాలా ఇలా పడిపోతూ ఉంటారు. వాళ్ళకి ఇలా ఇలా పడిపోతా ఊగుతా తూగుతా వచ్చి, అమ్మ పొద్దున్నుంచి అన్నం తినలేదన్న, అన్న ఓ 10 రూపాయలు ఇవ్వన్నా, 10 రూపాయలు ఇవ్వన్నా, అన్నం తినలేదన్న పొద్దున్నుంచి అంటాడు. ఈ పక్కన ఒక ముసలివాడు వస్తాడు. ఏ కాలో చెయ్యో ఉండదు, లేకపోతే బాగా వృద్ధుడైపోయి, అమ్మా పొద్దున్నుంచి అన్నం తినలేదమ్మా, ఆకలిగా ఉందమ్మా, 10 రూపాయలు ఇవ్వమ్మా అంటాడు. మీరు ఈ ఇద్దరిలో ఎవరికి 10 రూపాయలు ఇస్తారు? నీ దగ్గర 10 రూపాయలే ఉన్నాయి, నువ్వు ఎవరికి ఇస్తావు? ఎందుకు ముసలాయనకి ఇవ్వాలనిపించింది మీకు? ఆయన ప్రవర్తన కాదు, ఆయన ఆ యాటిట్యూడే మనకు అర్థమైపోద్ది. వీడి కళ్ళు కొంచెం ఎర్రగా ఉంటే వాడు ఇస్తే తెగస్తా అంటాడు వాడు. కానీ వాడు అలాగండు, ఆకలి బాగా వేస్తుంది అంటాడు. అంటే నీకు అర్థమైపోయింది, ఇవ్వచ్చుగా, కానీ ఇవ్వమ్మా. మనం చూసి ఇలాంటి వాళ్ళు మళ్ళీ నువ్వు ఇవ్వక పక్కన వాళ్ళకి కూడా చెప్తే ఇలాంటి వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదు అని చెప్పి వాళ్ళకి చెప్పి 10 రూపాయలు తీసి తాతకి ఇస్తాం. ఎందుకంటే నీ 10 రూపాయలు ఉపయుక్తంగా ఉండాలని నువ్వు కోరుకుంటావు, అంతేగాని నిరుపయోగం అయిపోవాలని నువ్వు ఎప్పుడు కోరుకోవు. ఆఫ్టర్ ఆల్ ఒక 10 రూపాయలు ఎంత ఉపయోగపడాలనుకున్నవే దేవుని ఆశీర్వాదాలు ఎంత శ్రేష్టమైనవి. అవి ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేస్తాడు దేవుడు. ఆయుష్ను పెంచాలి అనుకున్నాడు, ఎలాంటి వాడికి పెంచాలనుకుంటాడు దేవుడు? ఎవడికి పడితే వాడికి, తాగుబోతాడు, తిరిగిపోతాడికి, అందరిని కొట్టాడేవాడికి, అందరిని బూతులు తిట్టేవాడిని, లేకపోతే అందరికీ హాని చేసేవాడికి దేవుడు ఆయుష్ను పెంచుతాడా? 10 మంది కోసం ప్రాణం పెట్టేవాడి కోసం దేవుడు ప్రాణాన్ని పోస్తాడా?
అదే ఆ వాక్యం యొక్క అర్థం. నీ ప్రవర్తన వలన నీ ప్రాణాన్ని నీవు కాపాడుకుంటావు. మన ప్రవర్తన మన ప్రాణాలను నిలవబెడుతుంది, మన కుటుంబాలను నిలవబెడుతుంది. సహోదరులారా, ఈ మాటని మీరు ఎప్పుడు మర్చిపోవద్దు. ఇది మీ జీవితాంతం గుర్తుపెట్టుకోండి. మీ ప్రవర్తన మీ కుటుంబాలను ఆశీర్వాదంలోనికి తీసుకుని వెళుతుంది. మీ ప్రవర్తన సరిగ్గా లేదు, మీరు అనుకుంటారు వాళ్ళు చర్చకు వస్తున్నారండి, వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు చర్చకు వస్తున్నారండి, వీళ్ళు ఎలా ఉన్నారు, నేను ఒక్కడిని నీతిగా ప్రవర్తించి నాకేం ప్రయోజనం అని అనుకుంటాను. నేనేమంటాను తెలుసా? ఆయన ప్రతిఫలం ఆయనకు వస్తుంది, ఈయన ప్రతిఫలం ఈయనకు వస్తుంది, నీ ప్రతిఫలం నీకు దేవుడు ఖచ్చితంగా దాచిపెడతాడు. ఖచ్చితంగా దేవుడు దాచిపెడతాడు. అది నీకు ఇప్పుడు కనబడదు. నీ ఆపత్కాల సమయంలో దేవుడు దాని యొక్క ప్రతిఫలాన్ని చూపిస్తాడు. నీకంటూ ఎప్పుడో ఒక టైంలో ఆపద అనేది వస్తుంది. ఆ ఆపత్కాలంలో దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఒక పాట కూడా ఉంటుంది కదా, ఆపదలు నన్ను వెన్నాంటి ఉన్నా. అందరూ పాడాలి, నాకు వాయిస్ లేదు కానీ మీరు పాడండి. మైక్ ఇచ్చినట్టు పాడాలి, ఒక్కొక్కరికి మైక్ ఉందేమో అన్నట్టు పాడండి.